సడన్గా సుధీర్ ఇంటికి వెళ్ళి మరి రొమాన్స్తో రచ్చరచ్చ చేసిందట రష్మి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. ఇక రష్మి గురించి మనందరికీ తెలిసిందే, ఎక్కువగా మంచి గెటప్లో కనబడుతుంది రష్మి. ఎప్పుడు శారీలో, అదేవిధంగా మరి ఎక్కువగా ఎక్స్పోజింగ్ చేయకుండా కనిపిస్తుంది. ఒకప్పుడు రష్మి రెడీ అవడానికి ఇప్పుడు రెడీ అవడానికి చాలా తేడా ఉందని చెప్పాలి. అయితే సుధీర్ విషయంలో ఎలాంటి స్టెప్ తీసుకోవడానికైనా వెనకాడదు రష్మి. ఈ నేపథ్యంలోనే సుధీర్ మరి షూటింగ్ విషయంలో చాలా రోజుల తర్వాత తనను కలవడంతో తన ఎగ్జైట్మెంట్ ఆపుకోలేక, అంటే కలవలేదు, వచ్చాడు అని తెలియగానే వెంటనే మరి బయలుదేరి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా సుధీర్ ఇంటికి వెళ్ళిందట రష్మి. ఇక సుధీర్ని చూసి చూడగానే తనకి ఆపుకోలేక వెంటనే వెళ్ళి హగ్ చేసుకుందట. అక్కడ ఎవరున్నారు ఎవరు లేదు అని చూసుకోకుండా వెంటనే వెళ్ళి సుధీర్ని హగ్ చేసుకుందట రష్మి. ఇక వీటికి సంబంధించిన ఫోటోలు అలాగే వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రష్మి ఇలా చేస్తుందని ఏ ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండడు. ఒక్కసారిగా సుధీర్ కూడా షాక్ అయిపోయారట. నేనంటే తనకి ఇంత ఇష్టమా, చూసి చూడగానే వెంటనే హగ్ చేసుకుంది, నేనే చాలా దూరం పెడుతున్నాను తనని అంటూ కూడా చాలా ఫీల్ అయిపోయారట సుధీర్. ఇప్పుడు వీరిద్దరికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.